టోటల్గా రిలాక్స్గా కూర్చుందాం. కళ్ళు రెండు మూసుకోండి. న్యాచురల్ బ్రెత్, సహజంగా జరిగే శ్వాసను గమనిద్దాం. Natural breath, very natural breath. Just observe your breath. Take a long breath and slowly release. One more time. Take a long breath and slowly release. Relax, relax, relax. Yes. ఒకసారి ఇలా అనుకుందాం. Day by day, every day increasing my memory power. Day by day, every day increasing my memory power. Day by day, every day increasing my memory power. Every time I am energetic. Any time I am energetic. Yes, any time I am energetic. I take responsibility myself. నా కోసం నేను బాధ్యతాయుతంగా ఉంటా. నా గురించి నేను బాధ్యతాయుతంగా ఉంటా. అప్పుడు టైం టేబుల్ మెయింటెనెన్స్ చేయగలుగుతాం అన్నమాట. దాని అర్థం. ఎస్, ఇప్పుడు మనం ఒక థియేటర్లో ఉన్నాం. ఆ థియేటర్లో మీరు ఒక్కరే ఉన్నారు. మీ గురించిన ఒక సినిమా వస్తుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ మీరు చూస్తే అప్పటికే రెడీ అయ్యి ఎంతో ఉత్సాహంగా చదువుకోవటానికి మీకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుని చదువుకుంటున్నారు. Already five o'clock start చేశారు, అంటే బిఫోరే లేసారు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోరే లేసారు. చాలా ఎక్సలెంట్గా చదువుతున్నారు. మీ ముఖంలో ఎక్కడ చిరాకు అవగానే లేవు. ఎనర్జెటిక్గా ఉన్నారు, ఉత్సాహంగా ఉన్నారు, వండర్ఫుల్గా చదువుతున్నారు. చాలా బ్రైట్గా ఉన్నది.
అలా మీ రోజులు కాసేపు బయట నడుస్తున్నారు. అలానే ten to fifteen minutes meditation చేస్తున్నారు. చక్కగా ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఒక రెండు గుక్కల నీరు తాగుతూ మీరు చదువుతున్నారు. ఎంత వండర్ఫుల్గా చేస్తున్నారో చూడండి. ఎస్, మీరు ఎగ్జామ్కి ఎంత ఉత్సాహంగా వెళ్తున్నారో చూడండి. చాలా ప్రశాంతంగా ఎగ్జామ్ రోజు ఒకసారి రివిజన్ చేసుకున్నారు. నైన్ ఓ క్లాక్ ఎగ్జామ్ అయితే సిక్స్ థర్టీ కల్లా క్లోజ్ చేసేసారు. ఇంకా అక్కడి నుంచి ఏం చదవట్లే, హాయిగా రిలాక్స్గా ఆనందంగా తిరుగుతున్నారు. రెడీ అయిపోతున్నారు. ఎగ్జామినేషన్ సెంటర్కి టెన్ మినిట్స్ బిఫోర్ ఉంటున్నారు. మీకు కావాల్సినవి అన్నీ ఒకసారి చూసుకుని అన్నీ అవసరమాటిని తీసుకుని ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయ్యారు. మీకు లోపల అంత ఉత్సాహం ఉన్నది, ఆనందంగా ఉన్నది. కొంతమంది రకరకాలుగా ఉన్నారు, కానీ మీరు మాత్రం ఆనందంగా ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకోవటంలా మీరు. ఎగ్జామ్ పేపర్ ఇచ్చారు, క్వశ్చన్ పేపర్ ఇచ్చారు. దాన్ని చాలా ఆనందంగా ప్రశాంతంగా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత జస్ట్ కళ్ళు మూసుకుని మీ యొక్క శ్వాసలను ఒక తొమ్మిది శ్వాసలను గమనించారు. అదే ఆనందంగా కళ్ళు తెరిచి క్వశ్చన్ పేపర్ చూస్తున్నారు. మీకు ఎంత ఆనందంగా ఉన్నదంటే మీరు ఏవైతే చదివారో అవే ఉన్నాయి దాంట్లో. మీకు ఇచ్చిన ఇన్ టైం లోపల ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్లో టైం మేనేజ్మెంట్ అనేది. ఆ ఇన్ టైం ఆ వార్నింగ్ బెల్ కొట్టినప్పుడు చాలా మొత్తం ఒకసారి చూసి అన్ని కరెక్ట్గా పెట్టేసేసుకున్న లైన్లో దానికి తాడు కట్టేసేసి ఇచ్చేసేసారు. ఎంత సంతోషంగా ఉన్నదో చూడండి. Yes, that is you. Result వచ్చింది, మీరు అనుకున్న గ్రేడ్ పాయింట్ వచ్చింది. అందరూ మిమ్మల్ని అభినందిస్తున్నారు. అట్ the same time మీరు కూడా ఫుల్ ఆనందంగా ఉన్నారు.
ఎందుకంటే you are student, smart, truthful, understanding, discipline, energetic, time bound, time management. That is your student. Yes. Yes. That is you. Relax, masters, relax. Relax. Slowly bow your head. Release your hands, keep on your eyes. Five, four, three, two, one, zero. చేతులు రెండు తొలగిస్తూ మెల్లగా కళ్ళు తెరండి.